బాపులపాడు మండలం సిరివాడ గ్రామ పంచాయతీలో ఈరోజు సాయంత్రం సుమారు ఏడు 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 గంటలు మరియు ఏడు పావు మధ్య సమయంలో తలారి మేరీ ఫ్లోరెన్స్, వయసు అరవై ఐదు సంవత్సరాలు, ఎస్సీ కాలనీ, సిరివాడ, ఈవిడ్ని ఈ కత్తితో మెడపైన తలపైన మూడు చోట్ల కత్తితో నరకడంతో ఆవిడ చనిపోయి ఆవిడ నరికి చంపేశారని చెప్పేసి మాకు వన్ వన్ టూ కాల్ అలాగే చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఫోన్ చేసి చెప్పడంతో హుటాహుటిన వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ ఇందులో ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్నది ఇంకా వివరాలు తెలియరాలేదు. ఆ వివరాలు ఆ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా అవన్నీ తెలుసుకుని ఈ ఇది మరణానికి కారణం మేరీ ఫ్లోరెన్స్ గారి మరణానికి కారణమైన వారిని పట్టుకుని చట్ట ప్రకారం చర్యలు తీసుకుని రిమాండ్కి పంపుతాం. గారు డిఎస్పీ గారు, గన్నవరం డిఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాస్ సారు, అలాగే పెనమలూరు సిఐ అయినటువంటి ఈ వెంకటరామన్ సార్ వచ్చారు. కేసు పూర్వపరాలు అడిగారు, పూర్వపరాలు చెప్పడం అయింది. ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, త్వరలో ముద్దాయిని పట్టుకుంటాం.
సార్, ఆల్రెడీ ముద్దాయిని పట్టుకున్నామని ఒక సమాచారం తెలిసింది, నిజమా కాదా?
ఇంకా పట్టుకోలేదు.
ఓకే, అసలు ఎవరు తెలుసారు, పేరేమన్నా వివరాలు తెలుసా?
అనుమానం ఉంది కానీ పలానా ముద్దాయి చేశాడు అన్నది క్లారిటీ లేదు.